నమస్తే, 2day2morrow presents Anaganaga Oo Amma Katha. ఈ రోజుల్లో బిడ్డలకి తమ తల్లులు భారమయ్యి వారే స్వయంగా ఆశ్రమంలో చేర్పిస్తున్న రోజులివి. అందుకు భిన్నంగా ఆమె బిడ్డలకు తన భారం కాకూడదు అని తనకు తానే స్వయంగా ఆశ్రమంలో చేరి శేష జీవితాన్ని అక్కడ సంతోషంగా గడుపుతున్నాను అని చెప్తున్న ఓ అమ్మ కథ.
నమస్తే బామ్మగారు.
బామ్మగారిని కాదు డార్లింగ్, నేను డార్లింగ్ అని పిలువు.
బామ్మగారు అని పిలవద్దా మిమ్మల్ని?
ఆహా, నాకు ఇష్టం ఉండదు అది.
ఓకే డార్లింగ్, మీ పేరు?
నా పేరు కృష్ణవేణి డార్లింగ్.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను హైదరాబాదు.
హైదరాబాద్ లోకలా మీది?
Local Kukatpally alumni colony.
okay, కూకట్పల్లిలో ఉంటారా? ఓకే, ఎంతకాలం అయింది మీరు హైదరాబాద్ వచ్చి?
నేను చిన్న వయసు నుంచి ఇక్కడ ఉన్నాను. నా పెళ్ళైన నుంచి ఇక్కడ ఉన్నాను.
చిన్నప్పటి నుంచి ఇక్కడేనా? ఓకే, ఎప్పుడు పెళ్ళయింది మీకు?
నాకు చిన్న వయసులోనే పెళ్ళయింది.
అంటే ఎన్ని సంవత్సరాలు అప్పుడు?
ఏమో నాకు గుర్తులేదు.
ఇప్పుడు కూడా చిన్నపిల్లేగా మీరు?
మా బావనే చేసుకున్నాను.
<chuckles> మీ బావని లవ్ మ్యారేజా?
మా బావనే చేసుకున్నాను. మేమంతా ఒక స్కూల్లోనే చదువుకున్నాము. మా దగ్గరనే ఉన్నాడు మా బావ.
ఓకే.
నేను మా అన్నలు అంతా ఒక స్కూల్లో చదువుకొని మా బావనే చేసుకున్నాను.
ఏ క్లాస్లో మీరు?
మామూలుగా 10th.
10th class వరకు చదివారా? ఎక్కడి వరకు? 10th మీరు చదివింది?
తెలుగే, ఇంగ్లీష్ లేదు కదా డార్లింగ్ అప్పుడు.
ఓకే.
తెలుగు తెలుగు పెద్దవాళ్ళ శిక్ష అవి చదువుకున్నాను.
ఓకే, లవ్ మ్యారేజ్ అయితే మీరు.
బే చీ చీ మా బావంటే చదువుకుంటాడు, మా దగ్గర ఉన్నాడు కాబట్టి.
బావని పెళ్లి చేసుకున్నా అన్నారు.
చిన్న వయసులో ఇద్దరు చిన్న పిల్లలం.
అరేంజ్డ్ మ్యారేజ్, బాల్య వివాహం చేసుకున్నారా? ఇప్పుడు ఎంత మీ ఏజ్?
70.
అదేంటి స్వీట్ 16 అన్నారు ఇందాక?
అట్లా జోకు డార్లింగ్, కొన్ని జోకులు కూడా చేస్తుండాలి కదా.
<chuckles> నిజమనుకొని నమ్మేశారు అందరు. స్వీట్ 16 మీ ఎనర్జెటిక్ చూసి.
లేదు లేదు, 70.
70 అనమాట. 70 అయినా కానీ చాలా ఎనర్జెటిక్ గా ఉన్నారు. ఏం తింటారు డైలీ?
అదే నేను మామూలు అన్నమే.
చికెన్ మటనా?
ఆ ఎగ్గు కూడా తిను డార్లింగ్, ఎగ్గు పొట్టు కూడా తినను నేను.
<laughs> అదేంటి?
నాకు ఇష్టం ఉండదు.
ఎగ్ వెజ్జే కదా?
నాకు ఇష్టం ఉండదు.
ఇష్టం ఉండదా? ఓన్లీ ప్యూర్ వెజ్జా?
ప్యూర్.
ఏమేమి తింటారు డైలీ?
అని మామూలుగా పప్పు, సాంబారు, రసము, చట్నీ.
అదే అన్నమాట మీ ఎనర్జీకి కారణం. ఓకే, మీ పేరెంట్స్
మా పేరెంట్స్ కూడా ఏం తినరు, ఇక్కడే ఉంటారు హైదరాబాద్లో మా పిల్లలు.
ఏం చేసేవాళ్ళు మీ డాడీ?
మా అమ్మాయి నిమ్స్లో పనిచేసింది. కొంచెం కాలికి దెబ్బ తగిలి నడవలేకుండా ఇంట్లోనే ఉంది.
ఓకే.
వాళ్ళ కొడుకు నిమ్స్లో పనిచేస్తుంటాడు.
ఎంతమంది పిల్లలు మీకు?
నాకు ఇద్దరు, ఒక కొడుకు బిడ్డ.
కొడుకు బిడ్డ. ఎక్కడ ఇక్కడే ఉంటారా వాళ్ళు హైదరాబాద్ లోనే?
బాబు రాయలసీమలో ఉంటాడు, మా అమ్మాయి కడపలో ఉంటాడు, మా అన్నయ్య దగ్గర.
కడపనా?
మేము ఇక్కడే ఉంటాం.
ఓకే. మీ కూతురు దగ్గర వాళ్ళు ఎంతమంది పిల్లలు?
మాకు ఎవరికి? మా అమ్మాయికా ఒక బాబు పాప. పాపకు పెళ్ళి అయిపోయింది.
అబ్బాయికి?
మిలిటరీ వాళ్ళకి ఇచ్చింటే ఇప్పుడు ఢిల్లీలో ఉన్నారు.
అప్పుడే పెళ్ళిళ్ళు కూడా అయిపోయినాయి వాళ్ళకి.
చిన్న వయసులోనే చేసినారు. ఆ అమ్మాయికి 20 సంవత్సరాలకే ఇద్దరు పిల్లలు.
ఆహా!
మా మనవరాలకు.
అంటే ఏ ఏజ్ లో పెళ్లి చేస్తారు మీకు?
ఏమో జల్దీ మంచి సంబంధం వచ్చింది డార్లింగ్, military సంబంధం.
ఓకే. 10th అవ్వగానే, 10th అవ్వగానే చేస్తారు.
10thలో ఇంకా ఎగ్జామ్ రాసింది, మ్యారేజ్ అయిపోయింది.
ఎగ్జామ్ రాయగానే మీకు పెళ్ళా? ఓకే. ఎలా ఉంది అప్పుడు? చిన్న వయసులో కదా, తర్వాత ఎలా ఉండేది మీకు?
ఇంకా మామూలే కొట్టుకోవడము తిట్టుకోవడము. ఆయన చిన్న వయసులో అయితే
<laughs> కొట్టేసేవాళ్ళు అనుకుంటా మీ ఎనర్జీకి.
వాళ్ళు నన్ను కొడుతుంటే నేను ఆయన కొడుతుంటే.
కొట్టేవాళ్ళ? ఇద్దరికిద్దరు కొట్టుకునే వాళ్ళ?
చిన్నపిల్లలు కదా, మాకు అవన్నీ తెలియదు కదా.
ఓకే. తర్వాత ఎలా ఉండేది? ఇక్కడికి ఏ రీజన్ వల్ల వచ్చారు?
నాకు ఏం రీజన్ లేదు డార్లింగ్. వాళ్ళు పెద్దవాళ్ళు అయిండ్రు, ఇంకా నేను చేసే శక్తి లేదు. నేను సైలెంట్గా సర్దుకోవాలని సర్దుకున్నాను. నన్ను ఎవరు ఏమనలేదు, వాళ్ళని నేనేమనలేదు. సైలెంట్గానే నా హృదయంలో అట్లా మనసులో వచ్చేసింది, నేను వచ్చేసినాను.
ఓకే. ఎన్ని ఇయర్స్ అవుతుంది ఇక్కడికి వచ్చి?
సంవత్సరం వెళ్ళిపోయింది, 1 ఇయర్ అయిపోయింది.
1 ఇయర్ అయిపోతుందా? ఓకే. వాళ్ళకి చెప్పారా వచ్చేటప్పుడు?
ఇక్కడ జాయిన్ అయినట్టు చెప్పినాను.
వచ్చాక కాల్ చేసి చెప్పారా మీరు? మీరు వచ్చేసేటప్పుడు ఎవరు చూడలేదా?
ఎవరు తెలియదు.
అదేంటి?
నేను మా వదిన దగ్గర విన్నాను. మెహదీపట్నంలో మా వదిన ఉంటుంది, ఆమె దగ్గరికి అని వచ్చేసి నేను జాయిన్ అయినాక మా వదినకు చెప్పినాను, నా పిల్లలు చెప్పినారు, అందరికీ చెప్పినాను నేను.
తర్వాత వాళ్ళు వచ్చారా చూడడానికి ఇక్కడికి?
వస్తుంటారు పోతుంటారు, ప్రతిరోజు ఫోన్లు వస్తుంటాయి, అన్నీ మాట్లాడుతున్నారు.
ఓకే. మీరు వెళ్తూ ఉంటారు అక్కడికి?
తీసుకువెళ్తారు.
వచ్చి పండగలకి తీసుకెళ్తూ ఉంటారా?
ఎప్పుడంటే అప్పుడే తీసుకెళ్తారు, పండగ అనేది ఏం లేదు. ఎప్పుడు ఎప్పుడు వాళ్ళకి వీలు పడితే అప్పుడు తీసుకుపోతుంటారు. ఒక 4 రోజులు ఉంచుకుంటారు, మళ్ళీ వదిలిపెట్టిపోతారు.
ఓకే. అక్కడ బాగుందా, ఇక్కడ బాగుందా మీకు?
మాకు ఇక్కడే బాగుంది డార్లింగ్, ఇక్కడే బాగుంది.
ఇక్కడే బాగుందా? ఇప్పటి వరకు ఎవరో చెప్పుంటే మళ్ళా.
మాకు ఇక్కడే బాగుంది డార్లింగ్.
ఓకే. కావాల్సినప్పుడు వెళ్తూ ఉంటారు. ఇక్కడే బాగుందన్నమాట.
ఇక్కడే బాగుంది.
ఇక్కడ ఏమేమి ఈవెంట్స్ అవి జరుగుతూ ఉంటాయి?
ఏం మామూలే, ఏం లేదు.
మీ మామూలు డాన్స్లు అవి మీ వీడియోస్ చూసారు డాన్స్
అవి మామూలుగా పిచ్చి గంతులు డార్లింగ్ అయిపోయింది. ఈ వయసులో నేను ఏం చేస్తాను అంటే ఎట్లనో అది చేయమంటే నీ అట్లా అట్లా ఎంటమ్మడి నేను ఎగురుతాను.
పిచ్చి గంతులని డాన్స్ బాగుంది కదా. బాగా చేశారు, వీడియోస్ చూసాను నేను.
చూసినావా? అయ్యే ఒక డ్యాన్స్ ఆ డార్లింగ్, ఎంతో మంది చూస్తుంటారు.
డాన్స్ దాని డాన్సే అంటారు హైదరాబాద్ లో. పాటలు వచ్చా మీకు?
ఏ మామూలుగా వస్తాయి, ఏంటో చిన్న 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 రెండు రెండు ముక్కలు, రెండు రెండు ముక్కలు వేస్తాయి, మొత్తం రాదు.
ఒక పాట పాడండి మాకు. పర్వాలేదు, ఒక పాట పాడండి.
ఏం పాట పాడా డార్లింగ్?
పాత సాంగ్ ఒకటి వినాలనిపిస్తుంది.
ఏం పాట? పాత సాంగ్లు అంతగా రావు.
అదేంటి? పోనీ ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న సాంగ్స్ పాడండి.
ఇప్పుడు ట్రైనింగ్లో ఏం పాడదు డార్లింగ్ ఈ టైంలో నేను ఈ వయసులో?
అదేంటి ఓల్డ్ సాంగ్స్ వినాలనిపిస్తుంది.
నాకు గొంతులు నోట్లో పండ్లు లేవు,
అసలు ఇప్పుడు వచ్చి ఓల్డ్ సాంగ్స్ వినట్లేదు.
నోట్లో పండ్లు లేవు, వయసు పెద్దది.
ఇప్పుడు వాయిస్ బాగా వస్తుందిగా, ఓ పాట పాడండి మాకోసం.
ఏం పాట పాడాలబ్బా? గాజువాక పిల్ల మేం గాజులో లంగాదా, గాజువాక పిల్ల మేం గాజులో లంగాదా, గాజువాక పిల్ల మేం గాజులో లంగాదా, నీ చెయ్యి చాపలేదా మా గాజు తొడగలేదా, గాజువాకే పిల్ల మాది గాజులోలమే పిల్ల మేము, సబ్బువరం పిల్ల మేం సబ్బులో లంగాదా, సబ్బువరం పిల్ల మేం సబ్బులో లంగాదా, నీ ఈపు చూపలేదా మా సబ్బు రుద్దలేదా, సబ్బువరమే పిల్ల మాది సబ్బులోలమే.
ఆ! <laughs> హ్మ్. హ్మ్. ఓహ్! సూపర్. సూపర్. పిల్లా నువ్వు. <chuckles>
నువ్వు పాడాలి డార్లింగ్.
వినడానికి వచ్చాను నేను. ఓల్డ్ సాంగ్స్.
ఇద్దరం కలిసి పాడాలి.
<laughs> ఇద్దరం కలిసి డాన్స్ చేద్దాం తర్వాత.
తర్వాత చూసుకుందాంలే, నా పిచ్చిగా తెలియస్తాం.
హ్మ్. ఇంకోటి రామచిలక అని ఏదో సాంగ్ ఉంటది, అది.
రామశిల్కింది
ఏదో ఉంటుంది కదా! పెరటి మా పెరటి జామ చెట్ట మామిడి చెట్టు.
నా ఏంటో రావులేవు కానీ
అది తెలీదా? ఓల్డ్ సాంగ్ మీకే బాగా వచ్చని విన్నాను. ఇంకో సాంగ్.
ఇంకో సాంగ్ ఏంది డార్లింగ్? ఏదైనా చెప్పు మాట్లాడదాము. సాంగ్ లేదు అది ఎప్పుడు ఉండేది.
ఏం మాట్లాడదాం?
చెప్పు, నువ్వు చెప్పు డార్లింగ్.
ఏమన్నా ఆడుకుందామా గేమ్స్?
నీకు మ్యారేజ్ అయిందా?
అంటే మీరు మటుకి 16 స్వీట్ 16 లా కనిపిస్తే నాకు మ్యారేజ్ అయింది అంటున్నారా? మ్యారేజ్ అయినట్టు కనిపిస్తున్నానా? <laughs> ఇంకా అవ్వలేదు.
ఏ ఉద్యోగము? అంతేనా? మమ్మీ డాడీ ఎక్కడ ఉంటారు?
మొత్తం రాజమండ్రి.
రాజమండ్రి.
వస్తారా రాజమండ్రి? తీసుకెళ్ళనా?
ఎందుకు తీసుకుపోయి పదం పదా డార్లింగ్.
ఇప్పుడే వెళ్ళిపోదామా?
Okay ready.
ఎలా వెళ్దాం? ఫ్లైట్ లో, బస్ లో?
నీ ఇష్టం, అది ప్లేన్లో కూడా పోవచ్చు.
మళ్ళీ ఇక్కడికి వచ్చేయాలి, మిస్ అయిపోతున్నా, మా old age home మిస్ అయిపోతున్నాను, వచ్చేయాలి అని.
మళ్ళీ తీసుకొచ్చి వదిలిపెట్టాలా? మా సార్కి అప్పగించాలని తీసుకుపోయింది అది.
మరి అక్కడ బోర్ కొడుతుంది మరి. ఓకేనా?
ఎక్కడ నాకు బోరు కొట్టదు,
ఎంటర్టైన్మెంట్ మీరే కదా.
ఎక్కడ నాకు బోరే కొట్టదు.
ఓకే డార్లింగ్, వెళ్ళిపోదాం అయితే.
పోదాంలే డార్లింగ్,
మరి ఎన్ని డేస్ ఉంటావు?
నీ ఇష్టం, నువ్వు భరించే కొద్దీ. నువ్వు భరించ
అలాగే అనేసి ఓల్డ్ ఏజ్ హోమ్ మిస్ అయిపోతున్నానని చెప్పేసి లగేజ్ సదురుకొని అసలే చెప్పకుండా వచ్చేస్తారు కదా మీరు.
మళ్ళీ అప్పుడు ఇల్లు
<laughs> పడుకున్న టైంలో ఏదో రోజు వచ్చేస్తారు కదా.
అట్లా పని చేయను మళ్ళీ.
ఓకే, అలా అయితే ఓకే. ఫోన్ ఉందా మరి మీకు? కాల్ చేయాలంటే ఎలా మరి?
ఎవరికి? నాకా?
నాకన్నా నెంబర్ ఇస్తారా ఎవరా?
ఇస్తాను నంబర్, ఎందుకు అదేం దొంగతనం ఏం కాదు కదా నంబర్ తీసుకునికి.
ఓకే, అలా అయితే <laughs> వాట్సాప్ లో చాట్ చేసుకుందాం అయితే మనం. ఓకే, అయితే డాన్స్ వేస్తారా మాకోసం?
ధ్యానం చేసుకుందాం, మళ్ళీ అందరూ కలిసినాక వేసుకుందాం, కొంచెంసేపు ఎగురుదాం, టైం పాస్.
<laughs> ఓకే.
మళ్ళీ ఇప్పుడే కదా మనకి టైం పాస్ చేయాల్సింది మనము.
ఓకే డార్లింగ్, కొడుకు కూతుర్లే వచ్చి ఓల్డ్ ఏజ్ హోమ్ లో వదిలేసే డేస్ ఇవి.
చెప్పు డార్లింగ్.
ఇటువంటప్పుడు మీ కొడుకు కూతురు వాళ్ళకి భారం కాకూడదని మీరే వాళ్ళకి చెప్పకుండా వచ్చేసారని అనుకున్నా అని చెప్పారు మీరు.
అవును కరెక్ట్. అవును, ఎందుకు ఇంకా రాను ఒకరి ఏం రీజన్ లేదు, డైరెక్ట్గా నేను మాట్లాడుతున్నాను.
ఎందుకు అలా చేశారు? దాని వెనక ఏదైనా రీజన్ ఉందా? వాళ్ళని ఇబ్బంది పెట్టడం అసలు?
ఒకరికి బరువు కాకూడదు, ఒక వయసు వచ్చినాక వాళ్ళ సంసారం వాళ్ళది ఉంటుంది. నేను అంతకు నేర్చున్నాను. మా కోడలు నా బిడ్డతో సమానమే, నా బిడ్డ మా కోడలతో సమానమే. నాకు ఇద్దరు ఒకటే, రెండు రెండు కళ్ళే.
మీ కోడలు ఎలా చూసుకునేవారు
చాలా మంచిది మా కోడలు. నా కొడుకన్నా అట్లా ఇట్లా ఉంటాడు కానీ నా కోడలు చాలా మంచిది.
అంత బాగా చూసుకుంటే మీరు వచ్చేసారు.
నేను వచ్చిన రావాలని వచ్చిన చెప్తున్నాను కదా, నేను స్వతంత్రంగా వచ్చినా నేను.
ఓకే, వాళ్ళకి భారం కాకూడదు,
భారం కాకూడదు అని వచ్చేసిన నేను.
ఓకే, ఎవరంటే ఇష్టం? మీ కూతురంటే ఇష్టమా, మీ కోడళ్ళు అంటే ఇష్టమా?
ఏ కన్ను నీకు ఇష్టం అంటే ఏం చెప్తుంది డార్లింగ్, నేను రెండు కళ్ళు ఒకటే నాకు.
ఇద్దరికి ఒకటే న్యాయమా?
ఒకటే న్యాయమే, కోడలైనా ఒకటే, బిడ్డ అయినా ఒకటే నాకు. నాకు ఇద్దరు ఒకటే, సరి సమానమే నాకు.
ఎలా ఉంటారు మీరు అత్త కోడలు, గడసరి అత్త గడసరి కోడలు అన్నట్టు ఉంటారా?
అంత సీన్ లేదు మా కోడల దగ్గర నా దగ్గర.
మరి ఫ్రెండ్లీనా?
మేము ఫ్రెండ్స్, మేము డార్లింగ్లే.
అక్కడ కూడా డార్లింగేనా?
అంతే, మా ఇంటి మొత్తం A to Z అంతే.
ఓకే. అంటే మీకు ఈ డార్లింగ్ అనేది అక్కడ వచ్చింది అనమాట. అంటే మీ మనవళ్ళు వాళ్ళందరూ
ఒక ఫ్రెండ్షిప్గా మేము మాట్లాడుకుంటా ఉంటాం అంతే. మేము మా కుటుంబంలాగా మాట్లాడుకోము. ఎవరైనా చూసినా వీళ్ళు ఫ్రెండ్షిప్ ఏమోనైతే మేము మాట్లాడుకుంటాం అంతే.
ఓకే, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు అన్నమాట.
అంతే. ఇప్పుడు అత్త అంటే దూరం అయిపోతుంది, కొంచెం భయం ఉంటుంది. హాయ్ డార్లింగ్ అంటే అది ఒక ప్రేమ అనేది మనలో వస్తుంది అంతే.
ఓ, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు అన్నమాట.
ఏం లేదు, ఫ్రెండ్లీగా ఉంటాం.
ఓకే డార్లింగ్, మరి ఈ ఏజ్ లో మనవళ్ళతో ఉండాలని చాలా మంది అనుకుంటూ ఉంటారు. చాలా మంది విన్నాం, వాళ్ళు ఏమంటారంటే మనవళ్ళని చూడాలనిపిస్తుంది అంటారు, వాళ్ళతో ఉండాలి కానీ వాళ్ళు తీసుకెళ్ళట్లేదు ఇలా అంటూ ఉంటారు. ఇలా మీకు అనిపించట్లేదా?
నాకు అనిపిస్తుంది, నేను వెళ్తాను కదా, వెళ్ళినప్పుడు మేము ఎంజాయ్ చేసుకుంటాం, ఎంజాయ్ చేసుకుంటాం. వాళ్ళు దూరంలో వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయి మనవరాళ్ళకి పెళ్ళిళ్ళు అయి దూరం దూరం ఉంటారు. వచ్చినప్పుడు అందరం కలిసి ఎంజాయ్ చేసుకుంటాం మేము. నా మనవడు నా మనవరాలు ఏం లేదు, అది మాకు తేడా ఉండదు మా ఇద్దరికి.
ఇంత ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉన్నారు, మరి వాళ్ళు మిస్ అవుతారు కదా మిమ్మల్ని.
వాళ్ళు దూరం ఉంటారు కదా, వాళ్ళు వచ్చినప్పుడు
మరి ఎందుకు ఇక్కడ ఉండడం, వచ్చేయచ్చుగా మాతో ఉండొచ్చుగా అని అన్నారా వాళ్ళు?
అంటారు, నేనే ఉండను. వాళ్ళతో పోయినప్పుడు ఎంజాయ్ చేస్తాను. రోజు ఎంజాయ్ చేస్తే బాగుండదు కదా, ఎప్పుడో ఒకరి ఎంజాయ్ చేసి అదొక గమ్మత్తు ఉంటుంది,
ఓ, కిక్ ఉండదా? ఓ, కిక్ ఉండదు అనమాట.
కిక్ ఉండదు.
డైలీ ఎంజాయ్ చేస్తే, అప్పుడప్పుడు ఎంజాయ్ చేస్తే బాగుంటుంది.
ఎప్పుడు ఎక్కడ ఎంజాయ్ చేయాలో అట్లా ఎంజాయ్ చేస్తాను, అదేం పర్వాలేదు నాకు. వాళ్ళు వచ్చినప్పుడు పిలుచుకొని పోతారు, వాళ్ళతో ఎంజాయ్ చేస్తాను, ఆ పిల్లలతో ఎంజాయ్ చేస్తాను, అన్నీ ఉంటాయి నా దగ్గర.
వాళ్ళు మీకు సపోర్టివ్ గా ఉంటున్నారా? ఇప్పుడు ఏదన్నా కావాలంటే తీసుకొచ్చి ఇవ్వడం అలా మీరు అడుగుతూ ఉంటారా? ఏమన్నా
వాళ్ళే తెస్తారు, వాళ్ళే తెచ్చిస్తారు. ఏమన్నా కావాల్సింటే తెస్తుంటారు.
ఓకే, అడుగుతూ ఉంటారా మీరు?
ఏముంది డార్లింగ్ తినడానికి, ఇంకా మాకు ఈడే ఉంటాయి పళ్ళు అన్నీ, మేమే మాకే ఉంటాయి. ఇంకా వాళ్ళు తెచ్చేసేది మాకేం తక్కువ ఉంది ఇక్కడ.
అన్ని ఇక్కడే ఫెసిలిటీస్ అన్ని ఉన్నాయండి.
ఏమన్నా తక్కువ ఉంటే నా పిల్లలు గుర్తుకొస్తారు, నా మనవరాలు మనవలు గుర్తుకొస్తారు.
ఓకే.
ప్రతి ఒక్కటి A to Z ఇక్కడ ఉంటుంది మాకు. ఇంకేం తింటాం మేము, ఏమి లోటు లేదు మాకు.
అసలు ఏమీ లోటు లేదు కాబట్టి. ఓకే.
పోయినప్పుడు మాత్రం అందరితో ఎంజాయ్ చేసేస్తాం,
అంత హ్యాపీగా ఉన్నారు.
అంతా హ్యాపీగానే. ఆ పరమాత్ముడు ఇచ్చిన ఆరోగ్యంతో ప్రతి ఒక్కటి నా దగ్గర హ్యాపీగానే ఉంటాను. వచ్చిన వాళ్ళతో హ్యాపీగానే ఉంటాను, నేను హ్యాపీగానే ఉంటాను.
ఓకే, డైలీ. ఓకే, నవ్వుతూ అందరిని నవ్విస్తూ ఉంటారన్నమాట. ఓకే, దేవుడికి పూజలు అవి చేస్తూ ఉంటారు ఇక్కడ మీరు?
దేవుని పూజలు చేసుకుంటాను.
ప్రసాదాలు అవి. అసలే మీరు వెజ్
ప్రతి ప్రతి ఒక్క పండగ చేసుకుంటాం మేము ఇక్కడ. ఈ పండగ ఆ పండగ అనేది ఏం తేడా లేదు మాకు. ప్రతి ఒక్క పండగలు చేసుకుంటాం. అంటే మా సార్ అన్ని తెప్పిస్తాడు, పూలు అవి ఇవి అని అన్ని పండగలు చేసుకుంటాం మేము.
ఓకే. ఇక్కడ వంట కూడా చేసుకోవచ్చా?
వంట ఇక్కడే వంట చేసాం మేము, బయట ఫుడ్ తినం, మేమే చేస్తాం.
ఓకే. మీరే వండుతూ ఉంటారా?
వన్ టైం ఉంటుంది, వన్ టైం వండుతుంది, మేము భోంచేస్తాం.
మీరు ఎప్పుడన్నా ట్రై చేశారు ఇక్కడ?
ఏంది వంట ట్రై చేశాను డార్లింగ్, చేయకుంటే ఎట్లా?
ఓ, ఏం బాగా వండుతారు మీరు?
అవి వెజిటేబుల్ మొత్తం బాగానే ఉంటాను,
ఓకే. స్వీట్స్?
స్వీట్స్ అన్నీ ఉంటాను. కానీ
మీ హెల్త్ అది మొత్తం బానే ఉందా? Okay darling.
Okay darling,
మరి వాళ్ళకి భారం అని చెప్పేసి ఇక్కడికి వచ్చేసారు. అయితే పక్కనే ఉండొచ్చుగా మరి, పక్కన ఇల్లు తీసుకొని.
పక్కన ఇంటి రెంట్ తీసుకోవాలా, మా ఫుడ్కు అవి ఇవి కష్టం కాదా డార్లింగ్? నువ్వు ఎంత సీరియస్ అడుగుతున్నావు నన్ను.
అదేంటి పక్కనే ఉంటే బాగుంటుంది కదా.
పక్కన ఇంటి తీసుకుంటే నేను ఇల్లు కరెక్ట్, ఇంటి రెంట్ కట్టుకోవాలా, నాకు తినడానికి కావాలా, మళ్ళీ పక్కన వాళ్ళు ఉండి మా అమ్మ వేరే ఉందని వాళ్ళకి చిన్నతనం కదా, వాళ్ళకి మర్యాద తీనా నేను, మళ్ళీ అవసరమా నాకు ఇదంతా?
మా కొడుకు కూతురు ఉన్నారు కదా. ఓ వాళ్ళు ఓకే. ఇటువంటి మాటలు వస్తాయని మంచి సెలెక్ట్ చేసుకున్నారు మంచిగా ఓల్డ్ ఏజ్ హోమ్ ని.
చేసుకున్నాను. ఓ మా అమ్మని పక్క పెట్టిండు ఏమన్నారు, అత్తని పక్కన పెట్టిండు, వాళ్ళకి మాట రాకూడదు కదా పాపం, వాళ్ళు ఏమన్నారు, అందు గురించి నేను కొంచెం దూరం ఉంటే ఎవరు నన్ను అన్నారు.
అవును. వాళ్ళకేం ప్రాబ్లం లేదు, అయినా మీ వల్ల ఏం ప్రాబ్లం లేదు, మీరే వచ్చేసారు అంతే.
వాళ్ళకేం ప్రాబ్లం లేదు, వాళ్ళ వల్ల నేను ప్రాబ్లం, నా వల్ల వాళ్ళకి ప్రాబ్లం లేదు, హ్యాపీగా ఉన్నాను, ప్రాబ్లం లేకుండా.
హ్యాపీగా ఉన్నారు, ఎవరికి వాళ్ళు ప్రాబ్లం లేకుండా. ఓకే, ఆ రీజన్ వల్ల అన్నమాట మీరు వచ్చేసి.
అంతే.
ఓకే డార్లింగ్, మరి బావగారు ఎలా చూసుకునేవారు మీరు?
ఏ బావ డార్లింగ్?
ఏ బావగారు ఏంటి? మీ హస్బెండ్.
మా హస్బెండ్ చాలా బాగా చూస్తున్నాడు అనొచ్చు, ఎందుకనకూడదు డార్లింగ్, అది నార్మలే, బావ అంటే తప్పేం లేదు కదా.
ఏ బావగారు అనకూడదా నేను? మరి తప్పేం లేదుగా, మరి నేను బావని ఫిక్స్ అయిపోతాను.
ఓకే డార్లింగ్, నాకు నచ్చింది.
ఓకే, మరి పెళ్ళయ్యాక ఎక్కడికి తీసుకెళ్లారు కొత్తగా పెళ్ళైనప్పుడు?
మేము క్షేత్రాలన్నీ తిరిగి వచ్చినాం.
క్షేత్రాలు తిరిగారా?
అవును.
అంటే ఇంకేం ప్లేస్లకి వెళ్ళలేదా?
అప్పుడు ఎక్కడ వెళ్తారు?
దైవ దర్శనాలా? <chuckles>
మళ్ళీ అంతే కదా, అప్పుడు ఇవన్నీ లేవు కదా, అవన్నీ దేశ దేశాలన్నీ పోవడానికి అప్పుడు క్షేత్రాలు తిరిగి వచ్చినాం
ఏమేం క్షేత్రాలు తిరిగారు?
అని తిరుపతి, శ్రీశైలము అవన్నీ మొత్తం చాలా చాలా తిరిగినాం.
మరి అరకు, వైజాగ్ వెళ్ళలేదా? వైజాగ్ బీచ్.
వైజాగ్ బీచ్ వెళ్ళినాము, అన్నీ చూసినాం కొన్ని కొన్ని.
హైదరాబాద్ లో ఏమేమి చూసారు మరి?
హైదరాబాద్ ఏది ఏడుపాయలు అది ఒకటి చూడలేదు, అన్నీ చూసినా, అదొకటి చూడలేదు.
అదొక్కటే చూడలేదా? అది ఎప్పుడు డ్రీమ్స్ లో చూస్తారు మరి?
ఏమో తెలియదు, ఆ భగవంతుడు ఎప్పుడు పిలిచిపోతే అప్పుడు పోతాం.
ఎలా ఉండేవాళ్ళు ఇద్దరు? మీరే కొట్టేసేవాళ్ళ బావగారిని, బావగారు కొట్టేవాళ్ళ?
ఎవరిద్దరు? ఆహా, పెళ్లి కాకముందు కొట్టుకున్నాము, పెళ్ళి అయినా కొట్టుకోవడం లేదు.
పెళ్ళయ్యాక డీసెంటా? పెళ్ళైపోయిందని చెప్పేసి ఇంట్లో వాళ్ళు చెప్పారా సైలెంట్ గా ఉండమ్మా కొట్టొద్దు అని?
మా అమ్మ చెప్పింది, మా అమ్మ చెప్పింది, మా అన్నయ్యలు చెప్పిండ్రు.
ఏమని కొట్టొద్దనా? అంటే మీ గురించి ఆల్రెడీ తెలుసు అనమాట వాళ్ళకి.
అంటే చిన్న వయసు నుంచి మేము కొట్టుకున్నాం కదా, చిన్నప్పటి నుంచి నాకు ఇంక బంద్ చేయండి, మర్యాద పెట్టండి, మీరు కొట్టుకోవద్దని మా తల్లిదండ్రులు చెప్పిండ్రు.
<laughs> ఇప్పటి వరకు కొట్టుకున్నారు, ఇక మీదట కొట్టుకోకూడదు.
అక్కడ వాళ్ళ తల్లిదండ్రులు చెప్పిండ్రు.
అది స్ట్రిక్ట్ గా ఫాలో అయిపోయారా?
ఆ శిష్టుగా పాలైపోయినాం.
మరి మీ సడన్ చేంజ్ కి ఏమనలేదా బావగారు?
ఎవరు ఏమనలేదు, వాళ్ళ పెద్దల మాట వింటుంటే కదా.
అదేంటి ఇంతకు ముందు కొట్టేదానివి ఇప్పుడేంటి ఇలా ఉన్నావు?
అప్పుడప్పుడు వస్తుంది అది నార్మలే డార్లింగ్, అది నార్మల్ వస్తుంటుంది కానీ లైట్ తీసుకుంటాను.
<laughs> హుహు.
ఓకే.
లైట్ తీసుకుంటారు. అవి కొట్టినందుకు బాధ
మరి అలగడం లాంటివి చేసేవాళ్ళ?
అలుగుడు గిలుగుడు ఏం లేదు.
అలగడాలు ఏమీ లేవా? అదేంటి అటువంటివి ఉంటాయి కదా.
ఎందుకంటే అప్పుడు కాలంలో అలుగుడు గిలుగుడు ఏమి నో నథింగ్.
అలాగా ఓ, ఇప్పుడు అమ్మాయిలే చీటికి మాటికి అలుగుతూ ఉన్నారు.
ఇప్పుడు అమ్మాయిలు వాళ్ళతో పాటు వీళ్ళు చదువుకొని చేసుకొని, నేను ఉద్యోగం చేస్తున్నాను, నువ్వు ఉద్యోగం చేస్తున్నావు, నీకన్నా నేను సంపాదిస్తున్నాను, నువ్వు ఇంట్లో పని చేయని బట్టలు ఇంటుతావు మొగుడా, నేను బయట పోయి ఉద్యోగం చేసేస్తున్నా అంటారు. అప్పుడు వాళ్ళు లేదు కదా అట్లా, ఇప్పుడు వాళ్ళు అంటున్నారు.
ఇప్పట్లో అలా ఉన్నారు.
అప్పుడు వాళ్ళు లేదు, కొంచెం పెద్ద వాళ్ళకి మర్యాద
బామ్మగారు మరి, అయ్యో డార్లింగ్ కదా, సారీ బామ్మగారు అనేసాను. మరి ఇంత ఎంటర్టైన్మెంట్ అందరికి ఇస్తారు, నవ్వుతారు, అందరినీ నవ్విస్తారు. మరి ఇటువంటి డార్లింగ్ లైఫ్ లో ఏదన్నా సాడ్ మూమెంట్ అంటూ ఉందా?
మరి
ఉందా? అదేంటి డార్లింగ్, నీకు కూడా సాడ్ మూమెంట్ ఉంటుందా?
ప్రతి ఒక్కరికి ఉంటుంది. కొందరు బయట చెప్పుకుంటారు, కొందరు లోపల చెప్పుకుంటారు.
ఓకే, ఏంటా సాడ్ మూమెంట్?
ఏది మా ఆయన చనిపోయినాక పిల్లలు చూసుకోవడం చేసుకోవడం కొంచెం బాధ ఉండకుండా ప్రతి ఒక్క లేడీస్కి ఉంటుంది, లేదని చెప్పను కానీ ఉన్నా కూడా లేనట్టు నటిస్తానండి.
Okay, so sad to hear this. అంటే నార్మల్ గా అడిగేసాను, సారీ ఏమనుకోవద్దు డార్లింగ్.
అనుకోని ఏముంది లేని అడిగితే తప్పేం లేదు కదా.
ఎలా ఫీల్ అయ్యారు అప్పుడు మీరు?
చాలా ఫీల్ అయినాను, అది మర్చిపోనిది బాధ.
ఓకే, అప్పుడు ఎక్కడ ఉండేవాళ్ళు మీరు తర్వాత?
మా తర్వాత మా పుట్టింట్లో, నేను పుట్టింట్లో నుంచి మళ్ళీ పిల్లలు పెద్దలైనా పిల్లల దగ్గరికి వచ్చేసి.
ఓకే, అక్కడే. ఎన్ని ఇయర్స్ అవుతుంది ఇప్పటికి?
12 సంవత్సరాలు అయింది.
12 సంవత్సరాలు అయిపోతుంది. ఓకే, తర్వాత నుంచి మీ పిల్లలతోనే ఉన్నారు?
నా పిల్లలతో ఉన్నాను. పిల్లలు పెద్దలు అయిపోయాక వాళ్ళ పెళ్ళిళ్ళు చేసి
తర్వాత నుంచి అలా అలవాటు అయిపోయిందా మీకు?
అలవాటే. కానీ పిల్లలు మనం బాధపడితే పిల్లలు బాధపడతారనేది పిల్లల గురించి అయినా మనము కొంచెం మనసులో భరించుకొని
అదంతా బాధ అంతా మనసులో ఉంచుకొని బయటికి నవ్వుతూ నవ్విస్తూ ఉంటున్నారు.
పిల్లలు నవ్వుతూ పెంచుకున్నాను నేను.
మీరైతే ఇక్కడికి వాళ్ళకి మీ ఇంట్లో వాళ్ళకి భారం కాకూడదని ఇక్కడికి వచ్చారు. కానీ ఇక్కడ మీతో పాటు చాలా మంది ఉంటున్నారు.
ఓకే డార్లింగ్.
వాళ్ళకి ఇష్టం లేక వాళ్ళ పిల్లలు ఇక్కడ బలవంతంగా తీసుకొచ్చి వదిలేయడం ఇలా చేస్తున్నారు. అటువంటి వాళ్ళకి మీరేం చెప్తారు?
ఏం చేస్తాము వాళ్ళకు చూడు, భార్య చనిపోతే భార్య చిక్కుతుంది, తల్లి లేకుండా తల్లి చిక్కదు. ఎవరికైనా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కటి చిక్కుతుంది మనకు. తల్లి మాత్రం మనకు చిక్కదు. కానీ మూర్ఖులు వాళ్ళు, ఏం చెప్పాలి నేను వాళ్ళకి ఏం చెప్పేదందుకు మనకు కుదరదు.
హ్మ్.
తల్లి బరువు అవుతుంది వాళ్ళకు. పిరికెడు అన్నం కదా, మిమ్మల్ని కని పెంచి పెద్ద చేసి మేము ముడ్డి గడిగి మీరు అన్ని సౌకర్యాలు మేము చేసుకున్నాక మీకు తల్లికి పిరికెడు అన్నం పెట్టాలి, అది ధర్మం అది మనకు.
హ్మ్. హ్మ్.
రేపొద్దున మీ పిల్లలు కూడా అట్లే చేస్తారు కదా, చేస్తారా లేదా? అది మనిషి అంటే మరి మనిషి ఉంటుంది అది.
హ్మ్.
చేస్తారు. అది మూర్ఖులకు మనం ఏం చెప్పాలి, మనం వాళ్ళు తెలుసుకోవాలని ప్రతి ఒక్కటి. ఈ రోజున వాళ్ళు చనిపోయినా కూడా మీ అమ్మ మీ తల్లి చనిపోయింది రా అంటే కూడా రాకుండా ఉండేటోళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇదే హోమ్లో నేను చూసినాను.
ఓకే. అంటే చనిపోయారని చెప్పినా కానీ వాళ్ళు రాలేదు.
చెప్పినా కూడా ఎక్కడ తల్లికి కర్మకాండాలు చేయబడతానని తల్లిని చూడకుండా కూడా మర్చిపోయినారు. అవి రెండు కండ్లతో అయినా చూస్తున్నాను నేను. ఇటువంటి మూర్ఖులు ఉన్నారని ఒక్కొక్కరు నాకే భయం వచ్చిన పిల్లలు ఫోన్ చేస్తాను, ఏందమ్మా రేపు పొద్దున్న నన్ను ఇట్లేనంటే నీకు ఆ డౌట్ ఎందుకు వచ్చిందని అడుగుతాను పిల్లలు.
ఓ.
మొన్న ఒక ఆమె చనిపోయింటే ఇట్లా అయిపోయింటే అమ్మ నన్ను కూడా ఇట్లా చూస్తారు రేపు పొద్దున ఇప్పుడు ఇట్లున్నాను అని అంటే మీకు ఆ డౌట్ ఎందుకు వచ్చింది మమ్మీ అని అడుగుతారు.
అప్పుడు ఏం చెప్తారు మీరు?
ఏం చెప్తాను, ఏదో డౌట్గా అడిగినానమ్మా అంటే మీకు ఆ డౌట్ ఎప్పుడు నీ మనసులో పెట్టుకోవద్దు అని మా పిల్లలు అట్లా అడిగినాను, మీరు మనసులో పెట్టుకోదనమ్మా అంటే నువ్వు అట్లాంటివన్నీ పిచ్చి పిచ్చి ఆలోచన చేసుకోవద్దు, ఆరోగ్యం చెడగొట్టుకోవద్దు అని మా పిల్లలు నాకు బుద్ధి చెప్తారు.
ఇక్కడ ఇలా జరుగుతుంది అందుకే అడిగానని మీరు ఓకే.
ఎంతోమంది ఆ రకంగా ఒక్కొక్కరిని ఎదిగిన తీసుకుపోయి చెరువులో పడేసి చంపి పడేసి మాకు అవసరం లేదు, నేను వింటున్నాను డార్లింగ్ మొత్తము.
ఇటువంటివి చాలా చూసారు. ఇటువంటివి.
ఇట్లాంటివన్నీ చాలా చూస్తున్నాను. వాళ్ళకు ఎవరికి చెప్పడానికి మనకు నోరు రాదు అంటే కూడా నాకు పాపం ఉంటుంది.
ఓకే. మీతో ఇవన్నీ షేర్ చేసుకుంటూ ఉంటారా మిగిలిన వాళ్ళు?
ఇవన్నీ షేర్ చేసుకునేది, వాళ్ళకి నిదానం చెప్పేది, ఒక్కొక్కరికి పోనీలు అవసరం లేదని చెప్పుకుంటుండేది. మీకేం తక్కువ ఉంది ఇక్కడ, మన సార్ ఏం తక్కువ చేస్తున్నాడు, కట్టుకోనికి బట్ట తక్కువ చేయలేదు, మనకు తినడానికి తిండి తక్కువ చేయలేదు. మాకు ఈరోజు ఇది కావాలంటే ఆ రోజు మాకు అది తెచ్చి పెడతాడు.
ఉండడానికి ఇల్లుంది.
ఉండడానికి ఇల్లు ఉంది, ప్రతి ఒక్కటి ఉంది. అక్కడికన్నా ఆ యమలోకానికన్నా ఇక్కడ ఉండేది మంచిది అంటాను నేను. వాళ్ళు బాధపడుతుంటే నేను ఏమంటాను, అది యమలోకము, ఇది ఇక్కడ ఉండేది మంచిదని చెప్తుంటాను నేను. నాకు తెలిసినంతలో నేను చెప్తుంటాను డార్లింగ్ ఎవరికైనా కూడా.
సో చూసారు కదా ఇప్పటి వరకు కృష్ణవేణి గారు వాళ్ళ ఫ్యామిలీకి, వాళ్ళ కొడుకుకి కానీ కూతురుకి కానీ భారం కాకూడదని తనే ఇక్కడికి వచ్చేసి హ్యాపీగా ఇక్కడ ఉంటున్నారు. కావలసినప్పుడు వెళ్ళి కలిసి వస్తున్నారు. వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడికి వచ్చి కలిసి మాట్లాడుతున్నారు, ఫోన్స్ చేస్తున్నారు, అన్నీ బాగానే ఉన్నాయి. అలా కాకుండా ఇక్కడ వేరే వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళనైతే వదిలేసారు ఇక్కడికి తీసుకొచ్చేసి. కొంతమంది అయితే ఎలా ఉన్నారు ఏంటి అని కూడా పట్టించుకోవట్లేదు. అటువంటి వాళ్ళ కోసం కూడా కృష్ణవేణి గారు చాలా చక్కగా మెసేజ్ అయితే ఇచ్చారు. Thank you అమ్మా, ధన్యవాదాలు.
Thank you darling.
ఇది ఒక్క అమ్మ కథ మాత్రమే కాదు, ఇలాంటి ఎందరో మాతృమూర్తుల కథలను మీ ముందుకు తీసుకువచ్చి సమాజంలో మార్పు తీసుకురావాలనే ప్రయత్నం మా 2day2morrow network ద్వారా తెలియజేయాలని నిశ్చయించాం. ఇది ఇవాల్టి anaganaga Oo Amma Katha. తిరిగి మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.